మనం రెండు బాక్సుల్లో దృశ్యాలు చూస్తున్నాం. ఒకటి ఆచంటలో జరిగిన సభ అయితే మరొకటి తిరువూరులో జరిగిన సభ. ఈ రెండు సభల్లో కూడా ఇలాంటి ఘటనలే చోటు చేసుకున్నాయి. జూ. ఎన్టీఆర్ ఫ్యాన్స్ వేదిక ముందు భాగం వైపు వచ్చేసి జూ. ఎన్టీఆర్ బ్యానర్లతో జై హో ఎన్టీఆర్ అంటూ నినాదాలతో వారు ముందుకు దూసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్న క్రమంలోనే టీడీపీ వాలంటీర్లు వారిని అక్కడే నిలువరించే ప్రయత్నం చేశారు. కానీ వాళ్ళు ఊరుకోకుండా ముందుకు వెళ్లే ప్రయత్నం చేశారు. దీంతో ఇరు వర్గాల మధ్య కూడా పిడిగుద్దులు కురిపించుకుంటున్న దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. అలాగే తిరువూరు సభలో కూడా ఇలాంటి ఘటనే వెలుగు చూసింది. జూ. ఎన్టీఆర్ ఫ్యాన్స్ ని అడ్డుకున్నారు టీడీపీ వాలంటీర్లు. దీంతో ఇరు సభల్లో కూడా ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగింది. అలాగే పరస్పరం దాడులు కూడా చోటు చేసుకున్నాయి. మనం రెండు బాక్సుల్లో చూస్తున్నాం. ఒకటి ఆచంటలో జరిగిన రా కదలిరా సభ అయితే మరొకటి తిరువూరులో జరిగిన సభ. ఇటు ఆచంటలో జూ. ఎన్టీఆర్ హోర్డింగ్స్ ని ప్రదర్శిస్తూ జై హో ఎన్టీఆర్ అంటూ నినాదాలు చేస్తూ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరూ అక్కడ ఒక గందరగోళ వాతావరణాన్ని క్రియేట్ చేశారని చెప్పాలి. వేదిక ముందు భాగం వైపు వాళ్ళందరూ దూసుకొచ్చి వేదిక పైకెక్కేసే ప్రయత్నం చేశారు. అదే సమయంలో చంద్రబాబు నాయుడు రావలసిన సమయానికి ఈ ఘటన చోటు చేసుకోవడంతో వెంటనే అక్కడున్న టీడీపీ వాలంటీర్స్ అందరూ అలర్ట్ అయ్యారు. వారిని వెనక్కి నెట్టే ప్రయత్నం చేశారు. దీంతో ఆచంటలో అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఇరు వర్గాలు కూడా ఒకరిపై ఒకరు పిడిగుద్దులు కురిపించుకున్నారు. మరొక వైపు తిరుమూరు సభలో కూడా సేమ్ సీన్ కనిపించింది. అక్కడ కూడా ఎన్టీఆర్ జెండాల్ని ప్రదర్శిస్తూ ఎన్టీఆర్ అభిమానులంతా హంగామా చేశారు. ఆ జెండాల్ని తొలగించారు టీడీపీ నేతలు. దాంతో అక్కడ కూడా ఉద్రిక్త వాతావరణం చెలరేగింది. దీంతో ఇరు సభల్లో కూడా NTR fans versus TDP volunteers అన్నట్లుగా పరిస్థితి మారింది. ఇరు వర్గాలు కూడా ఒకరినొకరు కొట్టుకుంటూ దూషించుకుంటూ ఒక ఉద్రిక్త వాతావరణం అక్కడ నెలకొనేలా చేశారు. ఆచంట, తిరువూరు ఈ రెండు చోట్ల కూడా రా కదలిరా సభ ఉద్రిక్తంగా మారిందని చెప్పాలి. జూ. ఎన్టీఆర్ ఫ్యాన్స్ ని అడ్డుకునే ప్రయత్నం చేశారు టీడీపీ వాలంటీర్లు. ఈ క్రమంలోనే అక్కడ ఇరు వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం చెలరేగింది. ఒక పక్క ఆచంటలో జరిగిన రా కదలిరా సభ వీడియో దృశ్యాలు మనం చూస్తున్నాం. మరొక పక్క తిరువూరులో చూస్తున్నాం. ఇక్కడ ఆచంటలో ఏకంగా జై ఎన్టీఆర్ అంటూ హోర్డింగ్స్ ని ప్రదర్శించి జయహో ఎన్టీఆర్ అంటూ నినాదాలు చేశారు. అటు తిరువూరులో చూస్తే జై ఎన్టీఆర్ అన్న జెండాలు మనకి దర్శనమిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే తిరువూరులో ఆ జెండాల్ని పీకేసే ప్రయత్నం చేసిన టీడీపీ వాలంటీర్లకు అలాగే జూ. ఎన్టీఆర్ అభిమానులకు మధ్య ఘర్షణ జరిగితే, ఇక్కడ జై హో ఎన్టీఆర్ అంటూ నినాదాలు చేస్తున్న టీడీపీ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ పై టీడీపీ వాలంటీర్స్ దాడికి చేశారు. ఏకంగా పిడిగుద్దులు కురిపించుకున్నారు. ఇరు వర్గాల మధ్య తీవ్ర కొట్లాట అక్కడ జరిగిన దృశ్యాల్ని మనం చూడొచ్చు. ఈ రెండు చోట్ల కూడా ఆచంట మరియు తిరువూరు, ఈ రెండు చోట్ల కూడా సభలు ఉద్రిక్తంగా మారాయి ఈరోజు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఆచంట నియోజకవర్గ ప్రజానీకం తరఫున
ఆచంట తిరువూరులో జరిగిన రా కదలిరా సభకు సంబంధించి ఈ రోజు జరిగిన అలజడికి సంబంధించిన దృశ్యాలు ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఒక బాక్స్ లో ఆచంటలో జరిగిన తోపులాట, మరొక బాక్స్ లో తిరువూరులో చంద్రబాబు సభలో ఎన్టీఆర్ బ్యానర్స్ ప్రదర్శించిన దృశ్యాలు ఎలాంటి గందరగోళ పరిస్థితికి దారితీశాయన్న దృశ్యాలు మనం చూడొచ్చు. జూనియర్ ఎన్టీఆర్ బ్యానర్లతో వేదికపైకి ఫ్యాన్స్ దూసుకెళ్లే ప్రయత్నం చేశారు. అలాగే ఫ్యాన్స్ ని అడ్డుకున్నారు కూడా టీడీపీ వాలంటీర్లు. దీంతోనే ఇరు వర్గాల మధ్య తోపులాట, పరస్పరం దాడులు, ఘర్షణ చెలరేగాయి. అంతకుముందు తిరువూరు సభలో కూడా సేమ్ సీన్ కనిపించింది. జూనియర్ ఎన్టీఆర్ జెండాలు ఏర్పాటు చేశారు అభిమానులు. జెండాల్ని తొలగించే ప్రయత్నం చేశారు టీడీపీ నేతలు. ఈ క్రమంలో అక్కడ ఇరు వర్గాల మధ్య కూడా వాదన చెలరేగింది. ఆచంట తిరువూరులో జరిగిన రా కదలిరా సభలో జరిగిన ఘర్షణకు సంబంధించిన దృశ్యాలు మనం TV9 screen పై చూడొచ్చు. ఒక పక్క ఆచంటలో జూనియర్ ఎన్టీఆర్ హోర్డింగ్స్ ప్రదర్శిస్తున్నందుకు, అలాగే జై ఎన్టీఆర్ అంటూ నినాదాలు చేస్తున్నందుకు టీడీపీ వాలంటీర్స్ ఆగ్రహావేశాలకు లోనయ్యారు. వారి చేతిలోంచి ఆ హోర్డింగ్స్ ని లాక్కుని కింద పడేశారు. దీంతో అక్కడ ఘర్షణ వాతావరణం చెలరేగింది. మరొక వైపు అంతకుముందు తిరువూరులో కూడా ఇలాంటి ఘర్షణ వాతావరణమే తలెత్తింది. జై ఎన్టీఆర్ అంటూ ఎక్కడికక్కడ జెండాలు ప్రదర్శించారు. ఆ జెండాల్ని వారి చేతిలోంచి లాక్కునే ప్రయత్నం చేశారు టీడీపీ వాలంటీర్లు. ఈ క్రమంలో అక్కడ కూడా ఘర్షణ వాతావరణం నెలకొంది. తిరువూరులో ఏం జరిగింది అనేది మనకు వివరించడానికి మా ప్రతినిధి వసంత్ సిద్ధంగా ఉన్నారు. వసంత్,
సభ కోసం ఇటు చంద్రబాబు వరుసగా నియోజకవర్గాల పర్యటన చేస్తున్నటువంటి నేపథ్యంలో నేడు తిరువూరులో జరిగినటువంటి ఈ సభలో కూడా జూనియర్ ఎన్టీఆర్ కి సంబంధించినటువంటి జెండాలతోటి ఫ్లెక్సీలతోటి జూనియర్ అభిమానులు ఆ సభకు హాజరయ్యారు. ఈ నేపథ్యంలో కొంత ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది, ఒక ఉద్రిక్త పరిస్థితులు కూడా చోటు చేసుకున్నాయి. వాస్తవానికి జూనియర్ అభిమానులు మొత్తం కూడా జూనియర్ ఫ్లెక్సీలతో వస్తే ఎటువంటి అభ్యంతరం లేదు, కానీ జూనియర్ ఎన్టీఆర్ సీఎం అంటూ కూడా ఆ ఫ్లెక్సీల్లోనూ అటు జెండాల్లోనూ ప్రదర్శించడంతోనే కొంత గందరగోళం నెలకొంది. ఈ నేపథ్యంలో అక్కడే ఉన్నటువంటి ఎవరైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాలంటీర్లు ఉంటారో వారు మొత్తం కూడా ఆ జెండాల మొత్తాన్ని కూడా అక్కడి నుంచి లాక్కొని దూరంగా తీసుకుని వెళ్లే ప్రయత్నం చేయాలి. అయినప్పటికీ కూడా కొంతమంది చంద్రబాబు మాట్లాడుతున్నంతసేపు కూడా జూనియర్ ఎన్టీఆర్ కి సంబంధించిన సీఎం అంటూ ఉన్నటువంటి జెండాల మొత్తం కూడా ప్రదర్శిస్తూనే ఉన్నారు. ఒకంత ఇటు వాలంటీర్లు కావచ్చు, తెలుగుదేశం పార్టీ నేతలు కూడా జెండాలు దింపాలంటూ కూడా అసహనం అయితే వ్యక్తం చేశారు. ప్రతిభ.